తెలుగుదేశం పార్టీకి రెబల్స్ షాక్ తగలబోతుందా? ఇప్పటికే కొంతమంది అభ్యర్థుల పేర్లు ప్రకటించేశారు Chandrababu నాయుడు గారు. అయితే అక్కడ ఆశ పెట్టుకున్న వాళ్ళు గత ఐదేళ్లుగా ప్రతిపక్షంలో ఉండి పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులకి ఎప్పుడైతే నిరాశ ఎదురైందో వాళ్ళందరూ ఇప్పుడు ఆలోచించుకున్నారు, రెబల్గా మారబోతున్నారు. అయితే ఇప్పటికే అరకు సీటు దక్కుతుందని ఆశించి నిరాశ చెందిన దొరన్న దొర ఎవరైతే ఉన్నారో ఆయన కూడా అరకులో తాజాగా ఒక సంచలన ప్రకటన చేశారు. కార్యకర్తలు అవసరమైతే చావడానికైనా సిద్ధంగా ఉన్నారు, కానీ సీట్ అయితే వదులుకోము, ఖచ్చితంగా బరిలోకి దిగబోతున్నాము అనేది. అలాగే పాడేరు నుంచి గిడ్డి ఈశ్వర్ కూడా ఒక ప్రకటన చేసేశారు. ఇండిపెండెంట్గా తాను పోటీకి దిగబోతున్నామంటూ ఒక సంకేతం కూడా ఇచ్చేశారు. అలాగే మాడుగుల్లో గవిరెడ్డి రామానాయుడు, అలాగే ఉండిలో రామరాజుకి ఆల్రెడీ సీట్ ఇచ్చారు, ఆ సీటు వెనక్కి తీసుకోబోతున్నారని. అలాగే అక్కడ కలవపూడి శివారు అయితే ఉన్నారు, ఆయన కూడా రెబల్గా మారుతున్నారు. రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇస్తే రామరాజు కూడా ఆయన ఇండిపెండెంట్గా బరిలోకి దిగడానికి సిద్ధమవుతున్నారు. ఓవరాల్గా ఎలా చూసుకుంటే మొత్తం ఉన్న నూట నలభై నాలుగు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీకి పొత్తులో భాగంగా కేటాయించబడిన సీట్లలో ప్రస్తుతం పద్నాలుగు మంది అభ్యర్థులు రెబల్గా మారారు. పద్నాలుగు మంది స్వతంత్రంగా పోటీకి బరిలో దిగబోతున్నారు. అదే కనుక జరిగితే తెలుగుదేశం పార్టీకి ఒక ఊహించిన షాకే అవుతుంది. ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనేది పక్కన పెడితే వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదనే లక్ష్యం మాత్రం పూర్తిగా తెలుగుదేశం పార్టీకి పక్కకి వెళ్ళిపోతుంది. మరి ఇది మంచికా చెడుకా, Chandrababu నాయుడు గారికి కలిసి వస్తుందా లేదంటే కొత్త ఇబ్బందులు తెచ్చిపెడుతుందా చూడాలి.